అబ్బా చూడుల్లా ముచ్చట ఎట్లున్నదంటే చాలా సంతోషం ఉన్నదిలా. గదే స్వచ్ఛత ఈ సేవలో భాగంగా మరి నాటుదాము ఒక మొక్క అమ్మ పేరు మీద అనే కార్యక్రమంలో చొప్పదండి మండలంలోని వివిధ గ్రామాలల్లా రుక్కుమాపూరు, సాకుంట, కొలిమికుంట, గుమ్ములాపూరు, భూపాలపట్టణం, కురుమపల్లి, రేవెల్లి, దేశాయిపేట అన్ని గ్రామాలల్లా మరి మొక్కలు నాటినముల్లా ఇయ్యాల చూడుండ్రి. మరి అమ్మ పేరు మీద ఒక మొక్క నాటి బతికించుకుంటే మస్తుంటుంది, తరతరాలకు యూజ్ అవుతుంది. అదే స్వచ్ఛత ఈ సేవలో భాగంగా మరి పచ్చదనం, పరిశుభ్రత కావచ్చు, మంచిగా మొక్కలు నాటాలి, భావితరాలకు మంచిగా ఉండాలి, అవి పండ్లనియ్యాలి, నీడనియ్యాలి, ఆక్సిజన్ ఇయ్యాలని ఒక్కటే నాటు నాటినముల్లా చూడుల్లి మొక్కలు. మరి మీరందరూ కూడా అట్లా చేయండి. అబ్బా మస్తు సంతోషం అనిపించింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సారు, ఏపీఓ సారు, కార్యదర్శులు, మరి ఏపీఎం మేడము, మరి ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, లేబర్లు అందరూ పాల్గొన్నారు. అబ్బా మస్తున్న చూడుండ్రి. నాటుదాం నాటుదాం ఒక మొక్క అమ్మ పేరు మీద, నాటుదాం నాటుదాం ఒక మొక్క అమ్మ పేరు మీద, నీ వంతు నీవే ఒక కృషి చేయి, నాటుదాం నాటుదాం ఒక మొక్క అమ్మ పేరు మీద. మరి రకరకాల మొక్కలు కూడా నాటచ్చులా. ఇందులో అవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, కమ్యూనిటీ ప్లాంటేషన్ కావచ్చు, ట్యాంక్ బండ్ ప్లాంటేషన్ కావచ్చు, బండ్ ప్లాంటేషన్ కావచ్చు, హరితహారం కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, ఏదైనా మంచిదే. మరి మొక్కలు నాటాలి. మరి ఇయ్యల్లటి మొక్కలే రేపటి వృక్షాలు, మనకు నీడనిస్తాయి, పండ్లనిస్తాయి, మరి కలపనిస్తాయి, ఎన్నో రకాలు ఇస్తాయి, ఇలా ఔషధాలను కూడా ఇస్తాయి మొక్కలు.